శ్రీవాసవి కన్యకాష్టకం నమో దేవే సుభద్రాయ కన్యకాయ నమో నమ శుభం కహాదేవి వాసవ్యే నమో నమ జయాయ చంద్రూపాయ చండికాయ నమో నమ శాంతిమావ నో దేవి వాసవ్యే నమో నమ నందాయే నమస్తే సు గౌరీ దేవే నమో నమ పాయినపుత్రారాశ్మచ వాసవ్యే తే నమో నమ అపర్ణాయ నమస్తే సు కౌసుంబే తే నమో నమ नम कमहस्ताय वास्व्य नमो नम चुजा शर्वाण्ये शुक नमो नम सुखा नमस्ते स्वे नमो नम कमलाये नमस्तेस्तु विष्णुनेत्रकुलाल नृण नमस्तेस्त वास्व्य नमो नम नम शीतलपादाए नमस्ते परमेश नो दिमात स्व वास्व्यते नमो नम्पा पद्मन चंद्रमंडल शीतलम गृहषु सर्वद्मा देहि मे परमेश्वरी ఇది దేవి సుద్రాని పశ్యతు.